Hi friends, welcome back to our channel I N B jobs Info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖలో ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతూ ఆంధ్రప్రదేశ్ మెడికల్ సర్వీసెస్ రిక్రూట్మెంట్ బోర్డు నుండి నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా జాతీయ ఆరోగ్య మిషన్లో మొత్తం నూట ఎనభై ఐదు పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ ఉద్యోగాలు ఏమిటి, ఉండవలసిన అర్హతలు ఏమిటి, ఎలా ఈ ఉద్యోగాలకి అప్లై చేయాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, వీటితో పాటుగా మరికొన్ని ముఖ్యమైన వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి అర్హత మరియు ఆసక్తి ఉన్నవారు ఈ ఉద్యోగాలకి అప్లై చేయండి. కంప్లీట్ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోవడానికి డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేశాను, దానిపై క్లిక్ చేయండి. ఇలాంటి ఉద్యోగాల సమాచారం మిస్ అవ్వకూడదు అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోండి. నోటిఫికేషన్ డీటెయిల్స్ చూసినట్లయితే ఈ notification Government of Andhra Pradesh Health Medical and Family Welfare డిపార్ట్మెంట్కి సంబంధించిన ఆంధ్రప్రదేశ్ మెడికల్ సర్వీసెస్ రిక్రూట్మెంట్ బోర్డు నుండి విడుదల చేయడం జరిగింది. తాజాగా ఈ సంస్థ విడుదల చేసినటువంటి ఈ నోటిఫికేషన్ ద్వారా నేషనల్ హెల్త్ మిషన్ మరియు టెలిమెడిసిన్ హబ్లో ఉన్నటువంటి స్పెషలిస్ట్ డాక్టర్లు మరియు మెడికల్ ఆఫీసర్ పోస్టులను భర్తీ చేసేందుకు దరఖాస్తులు అయితే కోరుతున్నారు. ఈ ఉద్యోగాలన్నీ కూడా కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేస్తున్నట్టు నోటిఫికేషన్లో తెలియజేయడం జరిగింది. ఈ పోస్టులకి ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు ఆగస్ట్ ఇరవై ఐదవ తేదీ నుండి సెప్టెంబర్ పదవ తేదీలోపు A P M S R B dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవచ్చు. మొత్తం నూట ఎనభై ఐదు పోస్టులు ఉన్నాయి. ఇందులో స్పెషలిస్ట్ డాక్టర్ పోస్టులు ముప్పై ఉంటే మెడికల్ ఆఫీసర్ పోస్టులు వన్ ఫిఫ్టీ ఫైవ్ వేకెన్సీస్ అనేవి ఉండడం అయితే జరిగింది. వీటికి సంబంధించినటువంటి శాలరీతో పాటు మరికొన్ని డీటెయిల్స్ చూస్తే జనరల్ ఫిజిషియన్ టెలిమెడిసిన్ హబ్లో పదమూడు పోస్టులు ఉన్నాయి. ఎన్హెచ్ఎం ప్రోగ్రాంలో జాబ్స్ లక్షా పదివేల రూపాయల శాలరీ ఉంటుంది. కాంట్రాక్ట్ బేసిస్ విధానంలో రిక్రూట్ చేస్తున్నారు. ఈ జాబ్కి ఉండవలసిన క్వాలిఫికేషన్ ఏంటంటే ఎంబీబీఎస్తో పాటుగా పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ లేదా డిప్లొమా అనేది సంబంధిత స్పెషాలిటీలో ఉండాలని చెప్పారు. ఏపీఎంసీలో రిజిస్ట్రేషన్ కూడా తప్పనిసరిగా కలిగి ఉండాలి. గైనకాలజిస్ట్ టెలిమెడిసిన్ హబ్లో మూడు పోస్టులు అయితే ఉన్నాయి. ఇది కూడా ఎన్హెచ్ఎంలో భాగంగా భర్తీ చేస్తున్నారు. లక్షా పదివేల రూపాయల శాలరీ ఉంటుంది. కాంట్రాక్ట్ బేసిస్ విధానంలోనే భర్తీ చేస్తున్నారు. దీనికి కూడా సేమ్ ఎంబీబీఎస్ లేదా పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీ అనేది లేదా డిప్లొమా అనేది సంబంధిత స్పెషాలిటీలో పూర్తి చేసి ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇక పీడియాట్రిషియన్ పోస్టులు కూడా పద్నాలుగు పోస్టులు ఉన్నాయి. ఈ పీడియాట్రిషియన్ పోస్టులకు సంబంధించి కూడా ఇక్కడ చూసుకుంటే ఎన్హెచ్ఎంలో యూఆర్ అంటే అర్బన్ మరియు రూరల్లో అయితే లక్ష పదివేల రూపాయలు, అదే ట్రైబల్లో వర్క్ చేస్తే లక్ష నలభై వేల రూపాయల చొప్పున శాలరీ తీసుకోవచ్చు. కాంట్రాక్ట్ బేసిస్ విధానంలోనే ఈ జాబ్ని కూడా భర్తీ చేస్తున్నారు. వీటికి కూడా ఎంబీబీఎస్తో పాటుగా పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీ లేదా డిప్లొమా సంబంధిత స్పెషాలిటీలో పూర్తి చేసి ఏపీఎంసీలో రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఫైనల్గా నూట యాభై ఐదు మెడికల్ ఆఫీసర్ పోస్టులు కూడా ఉన్నాయి. ఇవి urban primary health centres, U A M S, D E I Cs, అలాగే టెలిమెడిసిన్ హబ్లో ఉన్నటువంటి పోస్టులు. వన్ ఫిఫ్టీ ఫైవ్ వేకెన్సీస్ ఉన్నాయి. అరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై రూపాయల శాలరీ ఉంటుంది. కాంట్రాక్ట్ బేసిస్ విధానంలో భర్తీ చేస్తున్నారు. ఎంబీబీఎస్ క్వాలిఫికేషన్ ఉండాలి, ఏపీఎంసీలో రిజిస్ట్రేషన్ అయితే ఉండాలి. సో టోటల్గా వన్ ఎయిటీ ఫైవ్ వేకెన్సీస్ కోసం రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఇక్కడ రిక్రూట్ చేస్తున్న ఉద్యోగాలకు ఓపెన్ కేటగిరీ అభ్యర్థులు అయితే మ్యాక్సిమం ఫార్టీ టూ ఇయర్స్ వరకు ఏజ్ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు అప్లై చేయొచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు అయినట్లయితే వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అంటే నలభై ఏడు సంవత్సరాల వరకు ఏజ్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్ అయితే యాభై రెండు సంవత్సరాల వరకు ఏజ్ ఉన్న అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్ అభ్యర్థులకు యాభై సంవత్సరాల వరకు ఏజ్ ఉన్న అప్లై చేసుకోవచ్చు. సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా ఎలాంటి ఎగ్జామినేషన్ అయితే ఉండదు. అంతా కూడా మెరిట్ పద్ధతిలో రూల్ ఆఫ్ రిజర్వేషన్ బేస్ చేసుకొని ఎంపిక చేయడం అయితే జరుగుతుంది. వాటికి సంబంధించిన వివరాలు కూడా నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. మరి మీలో ఎవరికైనా ఈ ఉద్యోగాలకి ఎలిజిబిలిటీ ఇంట్రెస్ట్ ఉంటే అప్లికేషన్ అనేది సబ్మిట్ చేసుకోవచ్చు. A P M S R B dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఆన్లైన్లో సెప్టెంబర్ పదవ తేదీలోపు అప్లై చేసుకునే అవకాశం ఇచ్చారు. అప్లై చేసే అభ్యర్థులు ఓసీ అభ్యర్థులు అయితే వెయ్యి రూపాయలు ఫీజు పే చేయాలి. బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ మరియు ఎక్స్ సర్వీస్ మ్యాన్ అభ్యర్థులు అయితే ఏడు వందల యాభై రూపాయల అప్లికేషన్ ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుందని చెప్పి నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. ఈ ఉద్యోగాలకి అప్లై చేయాలంటే ముందుగా మీరు అఫీషియల్ వెబ్సైట్లో ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేయాలి. ఆ తర్వాత మీకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఆన్లైన్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుందని చెప్పి నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. So these are the important details of this notification. మీకు ఎలిజిబిలిటీ ఉంటే కంప్లీట్ నోటిఫికేషన్ అనేది ఒకసారి చదవండి. డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేశాను. ఆ తర్వాత ఈ జాబ్స్కి అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయండి. ఇక్కడ మనకి వీటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. జిల్లా, అలాగే ఆ హబ్ ఎక్కడ లొకేట్ అయ్యి ఉంది, పోస్టుల వారీగా వేకెన్సీస్ డీటెయిల్స్ అయితే ఇక్కడ ఇచ్చారు. ఇందులో మీరైతే చూడొచ్చు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ మనకి తాజా నోటిఫికేషన్ డీటెయిల్స్. నోటిఫికేషన్ అనేది మీరు కూడా చదివి అప్లై చేయండి. All the best. Thank you for watching.